అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా ప్రియసఖి 76వ భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. అందరి తీరును చూసి బిక్కమొహం వేసుకుని, ఒసే టైం చూసి ఆడుకోకే ప్లీజ్, తప్పైపోయిందని చెప్పాగా, నా తల్లి కదూ, నా బంగారు చెల్లి కదూ, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయి బంగారం అంటూ బతిమలాడుతున్న కిరణ్ని చూసి ఇక కంట్రోల్ చేసుకోలేక గట్టిగా నవ్వేసింది ధన్వి. ఆమె నవ్వగానే అమ్మయ్య అని రిలీఫ్గా ఫీల్ అవుతూ I'm so sorry బంగారం అన్నాడు కిరణ్. సరే ఓకే, ఈ ఒక్కసారికి పోనీలే అని వదిలేస్తున్నా అంటూ కళ్ళు తిప్పి మధుని చూసి తిరిగి కిరణ్ని చూస్తూ, తనని మాత్రం నువ్వే ఒప్పించుకోవాలి, మాకెవరికీ ఇందులో సంబంధం లేదు, మధు ఓకే అంటేనే మీ పెళ్లి చేయడానికి మాకేం అభ్యంతరం లేదు, ఏమంటారు my dear family members అనగానే అందరూ అవును అన్నారు ముక్తకంఠంతో. విన్నావుగా, పో ఇంక పోయిన ఆడపడుచు కాలు పట్టుకుంటావో గడ్డం పట్టుకుంటావో నీ ఇష్టం, తనని ఒప్పించి మళ్ళీ మాకు కనపడు అని ధన్వి లోపలికి వెళ్ళగానే మిగతా గ్యాంగ్ అంతా కూడా ఆల్ the best Kiran అని నవ్వుతూ ఆమె వెనకే లోపలికి వెళ్ళిపోయారు. వెళ్తున్న వాళ్ళనే చూస్తూ ఏడుపు మొహంతో మధు వైపు తిరగగానే హూ అంటూ మూతి తిప్పుకొని గార్డెన్ పక్కగా టెర్రస్ మీదకి ఉన్న ఐరన్ స్టెప్ ఎక్కి వెళ్ళిపోయింది మధు. ఆమె ఎక్స్ప్రెషన్స్ చూడగానే అబ్బా విధి నా మీద ఇంత పగబట్టేసుకుందింట్రా కిరణ్, అదేమో చూపులతోనే కాల్చేసేలా ఉంది, వాళ్ళేమో మాకు సంబంధం లేనట్టు నిరికించి చల్లగా జారుకున్నారు, ఇప్పుడు ఏంటి చేయడం, ఒంటరిగా తన దగ్గరికి వెళ్ళేస్తే కుమ్మేస్తుందేమో అనుకుంటూ ఉండగా నువ్వు చేసిన పనికి నీకు అలానే అవ్వాలి అని అంతరాత్మ వెక్కిరించేసరికి చేసేది లేక ఏదైతే అదైందిలే అనుకుంటూ ఉసూరుమంటూ టెర్రస్ మెట్ల దారి పట్టాడు కిరణ్. తను పైకి వెళ్ళేసరికి మధు రైలింగ్కి ఆనుకుని కోపంగా కళ్ళు చిట్లించి మరీ ఆకాశంలోకి చూస్తూ కనిపించడంతో అమ్మో ఇదేంటి ఇంత కోపంగా చూస్తోంది, అసలు దీని కళ్ళకే కనుక పవర్ ఉండుంటే ఆ చూపుల్లోని కోపానికి ఆకాశం మొత్తం ఎర్రగా మారిపోయేదేమో, ఇక నేనైతే మలమల మాడిపోవడం పక్కా అంటూ పైకి చూసి thanks దేవుడా, నన్ను కనికరించి దీనికి అలాంటి పవర్స్ ఏమీ ఇవ్వలేదు అని దండం పెట్టి మెల్లిగా ఆమె పక్కన చేరి భయంతో గుటకలు మింగుతూ మమ్మదు అని పిలిచాడు కిరణ్. అతను వచ్చిన దగ్గర నుంచి తన వేషాలన్నీ ఓరకంట గమనిస్తూ లోపలే నవ్వుకుంటున్న మధు అతని పిలుపుతో మళ్ళీ లేని కోపాన్ని మొహాన పులుముకుంటూ, ఏంటి మళ్ళొచ్చావు, నేను చెప్పాల్సిందంతా కిందే చెప్పా కదా, మళ్ళీ ఎందుకు వచ్చావంది సీరియస్గా. ఆమె కోపాన్ని చూసి ఏడుపు మొహం పెట్టుకొని, అబ్బా నువ్వు మరీ అలా నాతో హార్ష్గా మాట్లాడకే, నేను తట్టుకోలేనంటూ మధు దగ్గరికి వచ్చి ఆమె చేతులు పట్టుకొని, ప్లీజ్ బంగారం, నేను చేసిన తప్పే నాకు అర్థమైంది, నా తప్పు నేను ఒప్పుకొని సారీ చెప్పాక కూడా నువ్వు ఇలా మాట్లాడడం ఏమన్నా న్యాయంగా ఉందా చెప్పు, అయినా నా ప్రేమని దాచి నిన్ను దూరం పెడుతున్నానని నువ్వెంత బాధపడ్డావో అదే ఆలోచిస్తున్నావు, కానీ ప్రేమించిన అమ్మాయిని చేజేతులా దూరం చేసుకుంటున్న నేను లోపల ఎంత బాధని దిగమింగుకున్నానో ఆలోచించవా మధు అన్నాడు బాధగా ఆమె కళ్ళలోకి చూస్తూ. అలా అన్నప్పుడు అతని కళ్ళల్లో కనబడుతున్న కన్నీటి చెమ్మకి మధు మనసు మంచులా కరిగిపోయింది. ఇంకా అతన్ని ఏడిపించడం ఆమె వల్ల కాలేదు. ఇన్నాళ్ళుగా కిరణ్కి దూరమైన బాధని కన్నీళ్ళ రూపంలో బయటకు పంపించేస్తూ, I love you Kiran, please ఇంకెప్పుడు నన్ను ఇలా దూరం పెట్టకు, నిన్ను తప్ప నా లైఫ్లో ఇంకెవరిని కూడా నేను ఊహించుకోలేను అని అంటూ అతన్ని గట్టిగా హత్తుకొని వెక్కిళ్ళు పెడుతూ గుక్కపట్టి ఏడ్చేసింది Madhu. I too love you Madhu, I'm sorry, I'm so sorry. ఇంకెప్పుడు ఇలాంటి బుద్ధి తక్కువ పని చెయ్యను బంగారం అని అంటూ ఆమె తల నిమురుతూ తల మీద ముద్దు పెట్టుకొని తనను గట్టిగా హత్తుకొని కన్నీళ్లు పెట్టుకున్నాడు కిరణ్. తన ప్రేమ చేజారిపోతుందేమో అని ఇన్నాళ్ళుగా ఇద్దరి మనసులో గూడు కట్టుకున్న బాధంతా కన్నీళ్ల రూపంలో బయటికి వెళ్ళిపోయి మనసంతా తేలికపడే వరకు అలానే ఉండిపోయారిద్దరూ. కాసేపటికి ఆమెని వదిలి తన మొహాన్ని చేతుల్లోకి తీసుకొని నుదుటిన ముద్దు పెట్టుకుని, I'm sorry బంగారం, నా పిచ్చి ఆలోచనలతో మూర్ఖంగా నిన్ను దూరం చేసుకోవాలనుకున్నాను. కానీ ఆ రాహుల్ గారి పుణ్యమా అని నా తప్పేంటో నాకు అర్థమై మళ్ళీ నా ప్రేమని నా దగ్గరికే తెచ్చుకోగలిగాను అన్నాడు కిరణ్ నవ్వుతూ. అది విని మధు కూడా నవ్వుతూ, అవును, రాహుల్ అన్నయ్య చాలా గ్రేట్. ఇన్నాళ్ళుగా నేను నీలోని ప్రేమను బయట పెట్టించాలని చూసినా నా వల్ల కాలేదు. కానీ తను వచ్చిన రెండో రోజే నీ నోటితోనే నీ ప్రేమను అందరికీ చెప్పేలా చేశాడు అంది హ్యాపీగా. ఆమె నోటి నుండి అన్నయ్య అనే పదం వినగానే ఒక్కసారిగా తన ఫ్యూజులు ఎగిరిపోయినట్టుగా అనిపిస్తుంటే, ఏయ్ మధు, ఏం మాట్లాడుతున్నావే, రాహుల్ అన్నయ్య ఏంటి అని అడిగాడు కిరణ్ షాకింగ్ ఎక్స్ప్రెషన్తో. అతని ఫేస్ ఎక్స్ప్రెషన్స్ని చూసి నవ్వుతూ, ఎందుకంత షాక్ అయిపోతున్నావు అని అంటూ, హో రాహుల్ని అన్నయ్య అన్నానన్నా అని అడుగుతున్న మధుని చూసి అతను అవునన్నట్లుగా తలాడించడం చూసి, అన్నయ్యని అన్నయ్య అనుకుంటే ఇంకేమంటారు అంది పెద్దగా నవ్వుతూ. అది విని ఏమీ అర్థం కాక తనని అయోమయంగా చూస్తున్న అతన్ని చూసి మెల్లిగా తన నవ్వును కంట్రోల్ చేసుకొని తన బుగ్గలు పట్టుకొని తలకాయ అటు ఇటు ఊపుతూ, ఓరి నా సద్ది దద్దోజనం, ఇంకా అర్థం కాలేదా? ఇదంతా నిన్ను దారిలో పెట్టడానికి సూర్య అన్నయ్య వేసిన ప్లాన్ రా, మేమందరం అన్నయ్య ప్లాన్లో పాత్రధారులమే అంటూ, అసలు రాహుల్ అన్నయ్య ఎవరో తెలుసా, శ్లోక్ అన్నయ్య వాళ్ళ తమ్ముడు అని నవ్వుతూ చెప్పింది మధు. ఆ మాటలు వినగానే విషయమంతా మెల్లిమెల్లిగా అర్థం చేసుకున్న కిరణ్ ఆమె వైపు ఆశ్చర్యంగా చూస్తూ, అంటే ఇంట్లో అందరికీ ముందే మన ప్రేమ విషయం తెలుసా? అంటే ఇప్పటిదాకా కావాలని అందరూ కలిసి నన్ను ఏడిపించారా అన్నాడు అలకగా. అది విని నోటికి చెయ్యడ్డం పెట్టుకొని నవ్వేస్తూ అవును అన్నట్టుగా తలకాయ ఊపుతున్న మధుని చూసి తన వైపు ఉక్రోషంగా చూస్తూ, రాక్షసి, అందరూ కలిసి నన్నెంత టెన్షన్ పెట్టేశారే అని అంటూ అంతలోనే తన బుర్రలో ఏదో విషయం మెదిలేసరికి ఆమె వైపే కోపంగా చూసి, అంటే నువ్వు కావాలని నిన్నటి నుంచి నన్ను అవాయిడ్ చేశావు కదా, నైట్ ఆ డ్రెస్ వేసుకుంది కూడా నన్ను ఏడిపించడానికే కదా అని అన్నాడు కిరణ్ పళ్ళు నూరుతూ. అతని కోపాన్ని చూసి నవ్వుతూ అని తలూపి, నువ్వు నా వెనుక రూమ్లోకి రావడం చూసి కావాలని కాసేపు నిన్ను ఆడుకోవాలని అలా చేశాను అంటూ తన వైపే గుర్రుగా చూస్తూ ముందుకొస్తున్న కిరణ్ని చూసి నవ్వుతూ మధు పరుగందుకుంటే, రాక్షసి ఆగవే, నీ సంగతి చెప్తాను అంటూ ఆమె వెంటపడ్డాడు కిరణ్. టెర్రస్ మీద తిరుగుతూ ఉన్న మధుని వెంబడించి ఆఖరికి వాటర్ ట్యాంక్ దగ్గర ఆమెను దొరకబుచ్చుకొని కిరణ్ ఆమెని కదలనివ్వకుండా చేతులు అడ్డం పెట్టి అక్కడే లాక్ చేసేస్తూ ఇప్పుడు ఎక్కడికి పోతావే అంటూ కళ్ళెగరేశాడు కన్నింగ్ స్మైల్తో. అతని చేతుల మధ్యలో ఉన్న పొజిషన్ని చూసుకొని ఇక తప్పించుకునే అవకాశం లేదని అర్థమయ్యేసరికి కంగారుగా కిరణ్ వైపు చూస్తూ ఆయాసం వగరుస్తూ నుంచుండిపోయింది మధు. ఆమె కళ్ళలోని బెరుకును చూసి నవ్వుకుంటూ ఏమరపాటుగా మధు పెదవుల వంక చూసిన కిరణ్కి అవి అదురుతూ తనని ఆహ్వానిస్తున్నట్టుగా అనిపించేసరికి ముందు తడబడుతూ తల పక్కకి తిప్పేసుకున్నాడు. కానీ ఇంతలోనే అతని అంతరాత్మ ఇక ఆమె నీ సొంతమేరా అని హెచ్చరించేసరికి నవ్వుతూ తిరిగి మధుని చూస్తూ ఆ రోజు ఆఫీస్లో మిస్ అయిన తన తొలిముద్దుకి ఇక్కడ శ్రీకారం చుట్టాలని డిసైడ్ అయిపోయి ఇంటెన్స్డ్గా ఆమె కళ్ళల్లోకే చూస్తూ పెదవులని సమీపించాడు కిరణ్. అసలే కంగారుగా అతన్నే చూస్తూ నుంచున్న మధుకి ఇప్పుడు కిరణ్ ఏం చేయబోతున్నాడో అర్థమయ్యేసరికి ఇంకా కంగారు ఎక్కువైపోగా ఇంకో క్షణంలో తన పెదవులు అందుకుంటాడనగా టక్కున అతని గుండెలపై చేతులు పెట్టి వెనక్కి నెట్టేసింది మధు. అది ఎక్స్పెక్ట్ చేయక ఏమరపాటుగా నుంచున్న కిరణ్ ఆమె అలా నెట్టడంతో రెండు అడుగులు వెనక్కి వేసి కింద పడకుండా తనని తాను తమాయించుకొని సరిగ్గా నుంచుంటూ అబ్బా రాక్షసి ఏమైందే ఇలా నెట్టేశావంటూ మళ్ళీ మధు దగ్గరికి వెళ్ళబోయాడు. కానీ అతన్ని దగ్గరికి రానివ్వకుండా ఆగమన్నట్టుగా చెయ్యి చూపిస్తూ దగ్గరకు వచ్చావంటే కొట్టేస్తాను జాగ్రత్త అంది కోపంగా. ఆ మాట విని కోపాన్ని చూసి ఆమెకి ఒక అడుగు దూరంలోనే ఆగిపోయి బేలగా మధు వైపు చూస్తూ ఎందుకే ఉన్నట్టుండి మళ్ళీ ఇంత కోపం వచ్చింది నీకు, ఇప్పుడు నేనేం చేశానని అంటూ అయినా లైఫ్లో ఫస్ట్ కిస్ని హ్యాపీగా ఎంజాయ్ చేయనివ్వకుండా ఈ బ్రేకులేంటే అన్నాడు గారంగా. అలా అంటున్నప్పుడు అతని ఫేస్లోని ఎక్స్ప్రెషన్స్ తనకి నవ్వు తెప్పిస్తున్నా కూడా అది కనపడనివ్వకుండా దాచేస్తూ ఆహా బ్రేక్ వేయగా నీకు సపోర్ట్ చేయమంటావా, అంత లేదు, ఇప్పటిదాకా నువ్వు చేసిన ఓవర్ యాక్షన్కి నాకు నీ మీద పీకల దాకా కోపం ఉంది, అది చల్లారే వరకు కిస్సులు హగ్గులు అంటూ దగ్గరకు వచ్చావంటే అట్లకాడ కాల్చి మూతి మీద వాత పెడతా జాగ్రత్త అంది వేలు చూపించి బెదిరిస్తూ. అది విని నోటి మీద చేయి పెట్టుకొని కళ్ళు పెద్దవి చేసుకొని మరీ చూస్తూ ఓయ్ మళ్ళీ ఈ ట్విస్ట్ ఏంటే, సారీ చెప్పాను, నువ్వు ఎక్స్క్యూజ్ కూడా చేసావు కదా, మళ్ళీ ఇలా అంటున్నావేంటి, నో ఇదంతా తొండి, నేను ఒప్పుకోను అన్నాడు మారం చేస్తున్నట్టుగా. అది చూసి వస్తున్న నవ్వుని పంటి బిగువున ఆపుకుంటూ నువ్వెన్ని వేషాలు వేసినా అవేమీ కుదరవు అని అంటూ చేతులు కట్టుకుని సీరియస్గా కిరణ్ వైపు చూస్తూ అంతేకాదు ఇప్పుడు అన్నయ్య కోసం మిగతా వాళ్ళతో పాటుగా మన పెళ్ళి కూడా జరుగుతుంది, కానీ మన మధ్య మ్యారిటల్ రిలేషన్ మాత్రం ఇప్పుడు అప్పట్లో స్టార్ట్ అవ్వదు గుర్తుపెట్టుకో అంది మధు. అది వినగానే తను దేని గురించి మాట్లాడుతుందో అర్థం చేసుకోవడానికి పెద్ద సమయం పట్టలేదు కిరణ్కి. ఆమె వైపు ఏడుపు మొహం పెట్టుకొని కంగారుగా చూస్తూ ఏ ఏ ఏంటి ఈ నిర్ణయాలు, ఆవేశంలో ఇలాంటి డెసిషన్స్ తీసుకుని నన్ను ఏడిపించకే ప్లీజ్, నా బుజ్జి కదూ, చూడు ఇలా చూడు, ఈ క్యూట్ ఫేస్ చూస్తే పాప అనిపించట్లేదా నీకు అన్నాడు కిరణ్ ఆమె గడ్డం పట్టుకొని ప్లీజింగ్గా అడుగుతూ. తనని పట్టుకున్న చేతిని విసురుగా పక్కకి నెట్టేస్తూ లేదు అస్సలు అనిపించట్లేదు, నా కోపం తగ్గేంత వరకు మన పెళ్ళైనా నీకు ఈ బ్రహ్మచారి బతుకు తప్పదు, కాబట్టి కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉండు, కాదని వేషాలు ఏమైనా వేశావు జాగ్రత్త అని కిరణ్ని చూసి వేలు చూపించి బెదిరిస్తూ వెనక్కి తిరిగి అతనికి కనిపించకుండా నవ్వుకుంటూ.
అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోయింది మధు. మొత్తానికి మధు కిరణ్లు కూడా పెళ్లిపీటలు ఎక్కడానికి రెడీ అయిపోవడంతో సూర్య మ్యాన్షన్స్లో సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. తెల్లవారగానే మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా పెళ్లి పనుల్లో బిజీ అయిపోతే మన గ్యాంగ్ అందరికీ కూడా షాపింగ్ పనులు పురమాయించి తాము మధ్యలో జాయిన్ అవుతామని చెప్పి టెండర్ ఆఫీస్కి బయలుదేరారు సూర్య ఇంకా శ్లోక్లు. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న పని ఇంట్లో ఎవరికి, ముఖ్యంగా ధన్వికి అస్సలు తెలియకూడదని గట్టిగా అనుకున్నారు. అందుకే ధన్విని మిగతా గ్యాంగ్తో షాపింగ్ పనుల్లో బిజీ చేసేసి మెల్లిగా అక్కడి నుంచి జారుకున్నారు సూర్య శ్లోక్లు. కానీ తాము ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది అన్న రీతిలో వీళ్ళిద్దరూ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఏదో చేస్తున్నారు అని వాళ్ళ బిహేవియర్ని చూసి చరణ్కి డౌట్ వచ్చేసింది. అందుకే సూర్య శ్లోక్లు బయటికి వెళ్ళగానే తనకి హాస్పిటల్ నుంచి కాల్ వచ్చిందని, మీరు వెళ్ళండి, తను నేరుగా మధ్యలో జాయిన్ అవుతాను అని చెప్పేసి కార్ తీసుకొని సూర్య వాళ్ళని ఫాలో చేస్తూ చరణ్ కూడా టెండర్ ఆఫీస్కి వెళ్ళాడు. చరణ్ తమ వెనుకే వస్తున్నట్టుగా గమనించిన సూర్య శ్లోక్లు క్యాజువల్గా కార్ పార్క్ చేసి టెండర్ ఆఫీస్లోకి లోపలికి వెళ్ళిపోయారు. వాళ్ళని ఫాలో చేస్తూ అక్కడికి వచ్చిన చరణ్ కూడా తన కార్ని దూరంగా పార్క్ చేసి మెల్లిగా ఆఫీస్ చుట్టుపక్కలంతా పరిశీలిస్తూ బిల్డింగ్ లోపలికి వెళ్ళాడు. అప్పటికే టెండర్ రిజల్ట్స్ అనౌన్స్ చేసే టైం అవడంతో అన్ని కంపెనీలకు సంబంధించిన వ్యక్తులు అక్కడ చైర్స్లో సెటిల్ అయ్యి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళతో పాటుగా చైర్స్లో కూర్చున్న సూర్య శ్లోక్లు ఒకరినొకరు చూసుకొని చిన్నగా నవ్వుకుంటూ అక్కడ ఎవరైనా అనుమానంగా కనిపిస్తారేమో అని కళ్ళతోనే అందరినీ ఒకసారి స్కాన్ చేసి తిరిగి ఒకరినొకరు చూసుకున్నారు. వీళ్ళకి దూరంగా ఒక మూల చైర్లో కూర్చొని వాళ్ళిద్దరినీ అబ్జర్వ్ చేస్తున్న చరణ్కి వాళ్ళు కళ్ళతోనేదో మాట్లాడుకుంటున్నట్టుగా అర్థం అవడంతో నో డౌట్ నా అనుమానమే నిజం, మాకు తెలియకుండా ఈ బావలిద్దరూ ఏదో గూడుపుటాని చేస్తున్నారు, తెలుసుకుంటా, అదేంటో ఖచ్చితంగా తెలుసుకుంటా అని అనుకుంటూ వాళ్ళని అక్కడి నుంచి మిగతా వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ కూర్చున్నాడు. అప్పుడే టెండర్ అనౌన్స్ చేయడానికి ఒక ఆఫీసర్ మైక్ పట్టుకుని డయాస్ మీదకి రావడం అక్కడున్న అందరూ టెన్షన్గా అతను చెప్పే రిజల్ట్స్ని చెవులు రిక్కించి మరీ వినడం మొదలుపెట్టారు. తాము సూర్య వాళ్ళ టెండర్ ఫైల్ని కొట్టేశామని, ఈ టెండర్ ఖచ్చితంగా వాళ్ళకి వెళ్ళదని ధీమాగా సూర్య ఓటమిని చూసి సంతోషించాలని తాను పంపిన వ్యక్తి ద్వారా వీడియో తీస్తూ అక్కడ జరుగుతున్నదంతా కూడా వాళ్ళ ఇంట్లోని టీవీలో లైవ్ చూస్తున్న మిస్టర్ ఎక్స్ ఇంకా మేఘనాలు రిలాక్స్డ్గా కాలు మీద కాలు వేసుకుని విస్కీ సిప్ చేస్తూ మరీ ఆఫీసర్ మాటలు వింటూ ఉంటే అక్కడ వచ్చే రిజల్ట్స్ ఏంటో ముందే తెలిసిన సూర్య శ్లోక్లు మొహం మీద చెరగని చిరునవ్వుతో ఆఫీసర్ వైపు కాన్ఫిడెంట్గా చూస్తూ కూర్చున్నారు. వీళ్ళ ఎదురు చూపులకు ఫలితంగా మైక్ పట్టుకున్న ఆఫీసర్ అందరినీ చూస్తూ ఎక్కువ సస్పెన్స్లో పెట్టకుండా this prestigious tender goes to Bharadwaj companies అని నవ్వుతూ చెప్పగానే అది తనకి ముందే తెలుసు అన్నట్టుగా ఒకరినొకరు చూసుకొని గర్వంగా నవ్వుకున్నారు సూర్య శ్లోక్లు. కానీ ఇక్కడ జరిగేది వేరే అని ధీమాగా ఉన్న మిస్టర్ ఎక్స్ అండ్ మేఘనాలు మాత్రం టెండర్ రిజల్ట్స్ని సూర్య వాళ్ళ టెండర్ కోట్ని విని షాక్ తింటున్న కాకుల్లా బిగుసుకుపోయారు. కంగ్రాచులేషన్స్ మిస్టర్ సూర్య తేజ, మీ please come to the dais and take the project letter అని ఇన్వైట్ చేస్తున్న ఆఫీసర్ మాటలకి సూర్య లేచి అందరిని చూసి నవ్వుతూ డయాస్ మీదకి వెళ్ళి ప్రాజెక్ట్ రైట్స్ తీసుకుంటుంటే ఆ హాల్ అంతా చప్పట్ల మోతతో మారుమోగిపోయింది. ఆ సౌండ్స్కి తేరుకున్న మేఘన అయోమయంగా మిస్టర్ ఎక్స్ వైపు చూసి, అది ఇది ఎలా జరిగింది, వాళ్ళు వేసిన కోట్ అది కాదు కదా అంటుంటే అప్పటికే సూర్య మళ్ళీ గెలిచాడని తన ప్లాన్ ఫెయిల్ అయ్యిందని కోపంగా ఊగిపోతున్న మిస్టర్ ఎక్స్ తన ముందు టేబుల్ మీద ఉన్న విస్కీ బాటిల్ని పట్టుకుని టీవీ మీదకి విసిరేయగానే అది బల్లున చప్పుడు చేస్తూ ముక్కలు ముక్కలుగా పగిలిపోయింది. అది చూసిన మేఘన ఉలిక్కిపడి ఒక అడుగు వెనక్కి వేసి భయం భయంగా మిస్టర్ ఎక్స్ వైపు చూస్తూ ఉంటే అతను కోపంగా మేఘన వైపు చూస్తూ, ఒసై పిచ్చిదానా, నీకు ఇంకా అర్థం కాలేదా? వాడు ఆల్రెడీ నీ గురించి కనిపెట్టేశాడు. అందుకే కావాలని నిన్ను తప్పుదోవ పట్టించాడు. రాంగ్ కొటేషన్ ఉన్న ఫైల్ నీకు దొరికేలా చేసి అసలు ఫైల్ వాడు టెండర్ ఆఫీస్లో సబ్మిట్ చేసి ఆ టెండర్ని గెలిచాడు అన్నాడు కోపంగా ఊగిపోతూ. అతని కోపాన్ని చూసి తడబడుతూనే, కానీ నా గురించి సూర్యకి ఎలా తెలుసుంటుందంటావు అని అడిగింది మేఘన. ఆ మాటలు విని మెల్లిగా తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, అక్కడున్న సూర్య మొన్నటిదాకా వాడి పెళ్ళాం పక్కన లేదు అన్న బాధలో ఉండి నీ గురించి పట్టించుకున్నట్టు లేడు. అందుకే ఇప్పటి వరకు మన ఆటలు సాగాయి. కానీ ఇప్పుడు ఆ ధన్వి కూడా వాడి పక్కన చేరింది కదా, అందుకే అసలు ధన్వి తనని విడిచిపెట్టి ఎందుకు వెళ్ళిపోయిందో తెలుసుకోవాలనే థాట్ తనలో మొదలైనట్టుంది. ఇక మనం ఎక్కువ రోజులు ఇలా వాడికి దొరకకుండా ఉండటం కష్టం. అందుకే వాడు మనల్ని కనిపెట్టే లోపే మన రెండో ప్లాన్ని అమలు చేయాలి అంటూ ఫోన్ తీసుకుని ఎవరికో కాల్ చేసి కాసేపు మాట్లాడి కాల్ కట్ చేసి మేఘనా వైపు చూసి నవ్వుతూ, ఇప్పటిదాకా టెండర్ గెలిచానని సంతోషంగా నవ్వుతూ ఉన్నాడుగా ఆ సూర్య, ఇప్పుడు చూడు ఏడుస్తూ ఎలా రోడ్ల వెంట పరిగెడతాడు అని అనుకుంటూ కర్కశంగా నవ్వుతూ బార్ కౌంటర్ల నుంచి కొత్త విస్కీ బాటిల్ని తీసుకొని సిప్ చేస్తూ చైర్లో కూలబడ్డాడు మిస్టర్ ఎక్స్. ఫోన్లో అతను ప్లాన్ని విన్న మేఘనకి ఈ ప్లాన్ కనుక సక్సెస్ అయితే సూర్య చేతిలో తమ పరిస్థితి ఏంటో ఊహించుకుంటేనే భయంతో ఒళ్ళంతా కూడా చెమటలు పడుతూ ఉంటే వద్దని మిస్టర్ ఎక్స్ని ఆపలేక అలా అని చూస్తూ ఊరుకోలేక ఏం చెయ్యాలో అర్థం కాని అయోమయ స్థితిలో కూర్చుండిపోయింది. ప్రాజెక్ట్ రైట్స్ తీసుకోగానే డయాస్ దిగి వచ్చిన సూర్య అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కోపంగా ఉన్నారని పరికించి చూస్తూ ఉన్న అతనికి ఎవరో ఒక వ్యక్తి విసురుగా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతూ కనిపించాడు. అతను వెళ్తున్న తీరును చూసిన సూర్యకి ఎందుకు అతనేమో అని అనుమానంగా అనిపించడంతో ఆఫీసర్ వైపు చూసి, నేను మిమ్మల్ని మళ్ళీ మీట్ అవుతాను, నాకు అర్జెంట్ వర్క్ ఉందని చెప్పి వాళ్ళ ఆన్సర్ కోసం కూడా చూడకుండా శ్లోక్ని చూసి ఏదో సైగ చేసి ఆ వ్యక్తిని వెతుకుతూ వడివడిగా బయటికి అడుగులు వేశాడు సూర్య. సూర్య సైగలను అర్థం చేసుకున్న శ్లోక్ కూడా ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోతే సూర్య తీరుని శ్లోక్ చేసిన సైగల్ని చూస్తూ, ఏంటి బావ ఇంత వియర్డ్గా బిహేవ్ చేస్తున్నాడు, ఇక్కడికి వచ్చిన పని కంప్లీట్ కాకుండానే అంత హడావుడిగా వెళ్ళిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది అని అనుకుంటూ సూర్య శ్లోక్ వెళ్ళిన వైపుకి పరుగులు పెట్టాడు. చరణ్ కూడా సూర్య బయటికి వెళ్ళేసరికి ఆ వ్యక్తి తన కార్ దగ్గరికి వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చోబోతుండడం చూసి, హలో ఆదిత్య ఎలా ఉన్నారని నవ్వుతూ అతని దగ్గరికి వెళ్ళాడు సూర్య.
కారులో కూర్చోబోతున్నవాడు కాస్త సూర్య అలా గొంతు విని తల తిప్పి అతని వైపే అసహనంగా చూస్తూ నుంచున్నాడు ఆదిత్య. ఆదిత్య చూపుల్లోని అసహనాన్ని గమనిస్తూ, ఏంటి ఆదిత్య గారు ఎలా ఉన్నారని అడుగుతుంటే సమాధానం చెప్పకుండా అలా చూస్తున్నారు అని అడిగాడు సూర్య. సూర్యని అప్పుడే అతని పక్కకి వచ్చి నుంచున్న శ్లోక్ని చూస్తూ, అనవసరమైన వాళ్ళందరికీ ఆగి మరి నా యోగక్షేమాల గురించి వివరించాల్సిన అవసరం నాకు లేదు అంటూ విసురుగా కార్ డోర్ తీసి లోపల కూర్చొని తలెత్తి సూర్య వైపు కోపంగా చూస్తూ, ఒక్కటి గుర్తుపెట్టుకో సూర్య, నా వాళ్ళని నాకు దూరం చేసిన వ్యక్తి నేను ఎప్పటికీ క్షమించను అని చెప్పి కార్ని స్టార్ట్ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆదిత్య. ఆ మాటలు విని సూర్య వైపు చూస్తూ, అంటే ఇదంతా చేస్తోంది ఆదిత్యనే అంటావా సూర్య అన్నాడు శ్లోక్. అప్పటిదాకా ఆదిత్యని బాగా పరికిస్తూ ఉన్న సూర్య శ్లోక్ మాటలకి తలతిప్పి అతని వైపు చూస్తూ, అతని మాటల్ని బట్టి మనం అప్పుడే నిర్ధారణకి రావడం కరెక్ట్ కాదు శ్లోక్. మనకి ఇంకా ఎలాంటి ఖచ్చితమైన ఎవిడెన్స్ దొరకలేదు కదా. ఎవిడెన్స్ లేకుండా అనుమానంతో ఒకళ్ళని నిందించడం కరెక్టే కాదు అని చెప్తూ ఉండగానే అప్పటిదాకా దూరం నుంచి వీళ్ళనే గమనిస్తూ ఉన్న, వీళ్ళని మధ్య జరుగుతున్న కన్వర్జేషన్ని వింటూ ఉన్న చరణ్ కోపంగా సూర్య దగ్గరికి వచ్చి, ఇంకా డౌట్ ఏంటి బావా, వాడి మాటల్లో క్లియర్గా తెలుస్తోంది కదా ఇదంతా చేసింది ఆదిత్యనేనని, ఇంకా నీకేం ప్రూఫ్స్ కావాలన్నాడు కోపంతో పిడికిలు గట్టిగా బిగుస్తూ. ఉన్నట్టుండి అక్కడ ప్రత్యక్షమైన చరణ్ని చూసి కాస్త షాక్ అయినా అతని మాటలు విని అతని భుజంపై చెయ్యి వేసి, లేదు చరణ్, జస్ట్ అతని కోపాన్ని చూసి ఆదిత్యని ఆ వ్యక్తి అని ఫిక్స్ అయిపోలేము, అన్నిటికీ ఆవేశం కరెక్ట్ కాదు, కాస్త కూల్గా ఆలోచించు, ఇప్పుడేగా మన ప్లాన్ మొదలుపెట్టింది, చూద్దాం ఏదో ఒక క్లూ దొరక్కపోదు, మనకి దొరికే క్లూ కూడా ఆదిత్యని చూపిస్తే అప్పుడు మనం ఫిక్స్ అవుదాం, కాబట్టి కాస్త ఓపిక పట్టు అన్నాడు సూర్య చరణ్ నిదానింపజేస్తూ. సూర్య మాటలకి మెల్లిగా కోపాన్ని కంట్రోల్ చేసుకొని నార్మల్ అవుతూ, సరే బావా నువ్వు చెప్పినట్లుగానే వింటాను, క్లూ దొరికి దాకా ఊరుకుందాం, బట్ ఒక్కసారి గనక క్లూ దొరకాలి, నా చెల్లిని మన కుటుంబాలని ఇంతగా సఫర్ చేసిన వాడిని మాత్రం ఊరికే వదిలిపెట్టను అన్నాడు చరణ్ కోపంగా. హా సరే చరణ్, వాడు దొరకగానే తప్పకుండా మనమే మన చేతులతో బుద్ధి చెబుదామంటూ చేతికున్న వాచ్ చూసుకుని, hey guys it's already 2 PM, పదండి వెళ్దాం, ఇప్పటికే చాలా లేట్ అయింది, అక్కడ షాపింగ్ మధ్యలో వచ్చి జాయిన్ అవుతామని వాళ్ళకి మనము చెప్పి వచ్చాం, ఇక్కడే మనం ఆలస్యం చేసేసి షాపింగ్ అయ్యేలోపు వెళ్ళకపోతే ఆ కంచు మనతో కబడ్డీ ఆడేసుకుంటుంది, సో పదండి వెళ్దామంటూ ధన్వి పేరు చెప్పి వాళ్ళిద్దరి మూడ్ సెట్ చేసి తర్వాత వాళ్ళిద్దరిని తీసుకొని మన గ్యాంగ్ షాపింగ్కి వెళ్ళిన షాపింగ్ మాల్కి స్టార్ట్ అయ్యారు సూర్య. సూర్య వాళ్ళు టెండర్ ఆఫీస్ బయలుదేరగానే మిగిలిన గ్యాంగ్ని తీసుకొని షాపింగ్కి వెళ్ళిపోయారు పెద్దవాళ్ళందరూ. ముందుగా గోల్డ్ ఆర్నమెంట్స్ అన్ని తీసుకొని నెక్స్ట్ మెన్స్ వేర్ కవర్ చేసుకొని ఆఖరిన మన పెళ్లి కూతుర్లకి ఇంకా మిగిలిన ఆడ లేడీస్కి శారీస్ కోసం లేడీస్ సెక్షన్స్కి వచ్చి సెటిల్ అయ్యారు ఫ్యామిలీ మెంబర్స్ అంతా. పట్టు శారీస్ సెక్షన్లో చైర్స్ అన్నింటినీ ఆక్రమించేసుకొని యుద్ధానికి దిగుతున్న వీరనారులా కూర్చున్న మన ఆడ లేడీస్ని చూసి నవ్వుతూ తన కాబోయే అర్ధాంగులను చూసి మురుసుకుంటున్న పెళ్లి కొడుకుల భుజాలపై చేతులు వేసి, ఒరే అబ్బాయిలు, ఇప్పటిదాకా అయిన షాపింగ్ ఒక ఎత్తు, ఇప్పటి నుంచి జరగబోయే షాపింగ్ ఒక ఎత్తు, ఇది ఇప్పుడు అప్పట్లో ఆపదు, కానీ పదండి మనం అలా ఏసీ కింద కూర్చొని ఓ 3-4 గంటలు రిలాక్స్ అవుదాం అన్నారు విష్ణు, మోహన్, చైతన్య గారు తమ షాపింగ్ విషయంగా వాళ్ళకి ఉన్న అనుభవాన్ని ప్రదర్శిస్తూ. అది విని కిరణ్, కృష్ణ, మిహిర్లు షాకింగ్గా వాళ్ళ వైపు చూస్తుంటే, ఏంటి వీళ్ళు శారీస్ 3-4 గంటలు సెలెక్ట్ చేస్తారా అన్నాడు రాహుల్ ఆశ్చర్యం నోరు తెరిచేస్తూ. కథ ఇంకా ఉంది.
ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.